ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై YCP నేతల్లో తప్ప ఎవరికీ అనుమానాలు లేవని పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. శాసనమండలి ప్రశ్నోత్తరాల్లో ఈ అంశంపై YCP నేతల అపోహలను ఆయన కొట్టిపారేశారు. కేంద్ర ప్రభుత్వం, గ్యాస్ కంపెనీలు అనుమతిస్తే నేరుగా లబ్ధిదారుల ఖాతాలకే నగదు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నామని మనోహర్ తెలిపారు.
ఉచితంగా సిలిండర్ అయినా ఇవ్వాలి, లబ్ధిదారుడు అకౌంట్ లోకి డబ్బులైనా ఇవ్వాలి. అది మానేసి గ్యాస్ సిలిండర్స్కి ఇవ్వడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష.
గ్యాస్ కంపెనీలకి.
పుంకాలు పుంకాలుగా వాళ్ళ పేపర్లో రాసుకోవడం, వీళ్ళు అనవసరంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి రాద్ధాంతం చేయడం. భారతదేశంలో ఈ రోజు వరకు కూడా దీపం 2 పథకం మనం ఇంప్లిమెంట్ చేసే విధంగా 1,55,00,000 గ్యాస్ కనెక్షన్స్ ఎక్కడ కూడా భారతదేశంలో జరగడం లేదు కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఏం చెప్పారంటే డైరెక్ట్ గా మేమే బెనిఫిషరీస్కి ఇవ్వాలంటే అటువంటి అవకాశం ఉన్న వాళ్ళకున్న సిస్టమ్ ప్రకారంగా పబ్లిక్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా DBT ద్వారానే వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఈ సబ్సిడీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. సిలిండర్ డెలివరీ అయిన తర్వాతనే ఈ 25 రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీగా ఇస్తుందో దాని మేరకే వాళ్ళు డెలివరీ చేస్తారు. కాబట్టి ఈ ఒక్కసారికైనా కనీసం మనం ప్రయత్నం చేద్దామని మేము ఢిల్లీకి వెళ్ళి ప్రయత్నం చేశాం, అది కుదరలేదు. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా దీని గురించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం ఇచ్చిన మాట మేరకు లబ్ధిదారులకి ఖాతాలోనే డైరెక్ట్గా మనం జమ చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పడం జరిగింది. దాని విధంగా మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా గౌరవ సభ్యురాలు అడిగారు, ఈ మార్చి 31, 2025 వరకు రాష్ట్రంలో ఎవరైనా సరే బుక్ చేసుకోవచ్చు అధ్యక్ష. ఇది ఎందుకు ఈ వెసులుబాటు కల్పించామంటే గ్యాస్ కంపెనీస్ ఒకే రోజున 1,55,00,000 గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వలేరు అధ్యక్ష, సిలిండర్స్ ఇవ్వలేరు. వాళ్ళు కూడా ఎంటీ గ్యాస్ సిలిండర్స్ కావాలి. మీరే ఆశ్చర్యపోతారు సంఖ్య చెప్తే. ఇప్పుడు 15 రోజులు అయింది ఈ పథకం మొదలుపెట్టి, ఇప్పుడు వరకు 35,77,566 బుకింగ్స్ అయినాయి అధ్యక్ష మన రాష్ట్రంలో. అందులో 25,64,951 డెలివరీస్ చేసాం అధ్యక్ష. 141,17,81,000 రూపాయలు అధ్యక్ష డైరెక్ట్ గా బెనిఫిషరీస్ కి మేము ట్రాన్స్ఫర్ చేసాం అధ్యక్ష. ఎవరికి అనుమానం లేదు, మీకు తప్ప. ప్రజలు అద్భుతంగా ఈ పథకాన్ని ఆశీర్వదించారు.